తమిళనాడులోని తిరువల్లూరు సమీపంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. డీజిల్ తరలిస్తున్న గూడ్స్ రైలులో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పుతున్నారు. చెన్నై నుంచి బెంగళూరుకు ఇండియన్ ఆయిల్ తరలిస్తుండగా ప్రమాదం జరిగింది. మొత్తం యాభై రెండు వ్యాగన్లతో వెళ్తున్న గూడ్స్ రైలులో మంటలు చెలరేగాయి. ఐదు వ్యాగన్లకు మంటలు వ్యాపించాయి. దీంతో చెన్నై అరక్కోణం మధ్య రైళ్ల రాకపోకలు నిలిచాయి. ప్రయాణికుల రైళ్లను దారి మళ్లించి రైల్వే శాఖ పనులు కొనసాగిస్తోంది. ముందు జాగ్రత్తగా అధికారులు విద్యుత్ నిలిపివేశారు.
அப்படி இல்லை சார், இப்போ நம்ம தான் சார் ஃபர்ஸ்ட் வந்துடும் சார். அதான் சார் ஸ்பாட்டில். Okay sir, okay sir.
తమిళనాడులోని తిరువల్లూరు సమీపంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. డీజిల్ తరలిస్తున్న గూడ్స్ రైలులో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పుతున్నారు. చెన్నై నుంచి బెంగళూరుకు ఇండియన్ ఆయిల్ తరలిస్తుండగా ప్రమాదం జరిగింది. మొత్తం యాభై రెండు వ్యాగన్లతో వెళ్తున్న గూడ్స్ రైలులో మంటలు చెలరేగాయి. ఐదు వ్యాగన్లకు మంటలు వ్యాపించాయి. దీంతో చెన్నై అరక్కోణం మధ్య రైళ్ల రాకపోకలు నిలిచాయి. ప్రయాణికుల రైళ్లను రైల్వే శాఖ దారి మళ్లిస్తోంది. ముందు జాగ్రత్తగా అధికారులు విద్యుత్ నిలిపివేశారు.
ஒரு ஒரு ஏழு பெட்டி பின்னாடி பின்னாடி இல்லை ஓவர் லைனில் ஆல்ட்டில் நிற்க வைக்கிறாங்க. ஆஹா, திருவள்ளூர் ரயில் வரைக்கும், திருவள்ளூர் அதுக்கு ஒரு நூறு மீட்டர் தான் இருக்குது. ஓகேவா? அந்த இடத்துல வந்து நிற்க வைக்கும் போது அது ஃபயர் ஆயிடுது. பின்னாடி ஒரு அஞ்சு பெட்டி ஒரு நாளுக்காக சிக்னல் நிற்க வைக்கிறாங்க.